కోరికలను అణుచుకుంటూ పోవాలి. కోరికలు ఎప్పుడైతే ఎక్కువగా ఉంటాయో ధ్యానం వైపు మనసు పోదండి. మీరు పరీక్ష చేసి చూడండి, దీన్ని తగ్గించుకోవాలి. దీన్ని కోరికలను పరిమితం చేసుకోవాలి. ఎందుకంటే మనసు చాలా కోతి వంటిది. ఈరోజు 100 రూపాయలు ఉంటే రేపు 1000 రూపాయలు ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఈరోజు చిన్నగా ఏమి లేకున్నటువంటి సైకిల్ ఉంది ఒకనికి అంటే సైకిల్తో తృప్తి పడతాడా? కోరిక మళ్ళీ ఎక్కుతుంది. కొంచెం అదే అదో తీసుకోవాలా, టీవీఎస్ అనో ఏమో తీసుకోవాలా అంటారు. కొంచెం టీవీఎస్తో అయిపోతుందా? చుట్టుపక్కల చూస్తాడు వాడు, కార్లో పోతున్నాడు, నాకు కారు కావాలంటాడు. కారు కావాలంటే లారీ కావాలంటారు, లారీ కావాలంటే విమానం కావాలంటే ఏమేమో పిచ్చి కోరికలు. ఈ కోరికలు ఎక్కువయ్యే జీవితంలో ఆనందం కరువైపోతూ ఉంది. చూడండి, ఆడవాళ్ళకి ఇంట్లో ఏమైనా పని చేస్తారు ఆడవాళ్ళు, వాళ్ళ కోరికలు దండిగా ఉండే వాళ్ళకి. రుబ్బేదానికి మిషన్ కావాలా అంటారు. వెనకటి కాలంలో చాలా రుబ్బుతుంటారు, ఆనందంగా ఆరోగ్యంగా ఉంటుంటారు ఆడవాళ్ళు. ఈ కాలంలో ఏం పని చేయరు. బట్టలు ఉతకండి అంటే అది ఎట్లా, ఏం బట్టలు, రాత్రి పగలు ఏం బట్టలు ఉతకల్లా, మిషన్ తీసుకురండి అంటారు. ఆ మిషన్లు వేసేస్తారు, హాయిగా పాటలు పాడుకుంటూ కూర్చుంటారు. ఆ మిషనే పనిచేయాలి. ఇంకా వంట చేయండి అంటే అది ఏమేమో అంటారు, అది అంటారు, అది రేటు తెస్తారు, ఇట్లేస్తారు, పెట్టేస్తారు. అమ్మ లక్కలతో మాట్లాడుకుంటూ కూర్చుంటారు. 15 నిమిషాలు అదేమో సౌండ్ వస్తుందంట, వంట తయారని పలుకుతుంది. అదే అయిపోయింది. ఇంకా ఆడవాళ్ళకి పని ఎక్కువ ఎక్కడ దొరుకుతుంది? దొరుకుతుంది. ఇంకేం చేస్తారు? అదేమో రేడియో పెట్టేది, టీవీ పెట్టేది, అది ఇది మాట్లాడేది. దీంతో అయిపోయి రోగాలు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు రోగాలు రావంటే పని చేయాలి. ఆడవాళ్ళు ఇంట్లో పని చేసే వాళ్ళని చూడండి, పని చేయకోకుండా వాళ్ళు చూడండి. పని చేసేవాళ్ళు చాలా ఉల్లాసంగా ఆనందంగా ఉంటారు. పని చేయనటువంటి వాళ్ళు ఎప్పుడు బెడ్ రెస్టే. వాళ్ళు టిఫిన్ అయ్యిందే బెడ్ మీద పడతారు, చదువుకుంటుంటారు. మధ్యాహ్నం భోజనం అయ్యిందే బెడ్ మీద పడతారు, చదువుతూ ఉంటారు. ఆరోగ్యం ఏడ నుంచి వస్తుంది? తినింది అరగాలి కదా, అరగాలంటే పని చేయాలి. కాబట్టి పని చేసేది నేర్చుకోవాలా. ఈ కాలంలో ఆడవాళ్ళు కసువు కూడా ఊడ్చరంట, దానికి కూడా మిషన్లు వస్తుండాయేమో. స్విచ్ ఆన్ చేస్తే అదే ఊడ్చుకుంటూ పోతుందో ఏమో. మరి వస్తూ వస్తూ భోంచేసే మెషిన్లు కూడా తెచ్చుకుంటారు. నోరు ఒకటి తెస్తే అయిపోయి అది నోటి వరకు తీసుకోలేదు. విజ్ఞానం పెరుగుతూ ఉంది, మాలో అజ్ఞానం పెరుగుతూ ఉంది. ప్రతి దానికి మిషన్తో పని చేపిస్తాం. మిషన్ మనుషులు అయిపోతున్నాం అయిపోయి. ఇంకా తినింది జీర్ణం కాదు, దానికి మళ్ళీ ఏమో ట్యాబ్లెట్లు అంట, టానిక్లు అంట, ఏడుదో ఏడుదో ఏమో జీవితం ఇది. వెనకటి కాలంలో వడ్లు దంచేవాళ్ళు, కష్టపడి పనిచేసేవాళ్ళు, వాళ్ళు బట్టలు ఉతికేవాళ్ళు, చేనులో పనిచేసేవాళ్ళు, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఈ కాలంలో ఆడవాళ్ళకి ఆరోగ్యమే లేదు. ఎందుకు? పని చేయాల. చేస్తున్నారా అంటే మీరు కూడా లేదని అర్థం. మగవాళ్ళు మేము చేస్తున్నామంటే జోరుగా తల ఎత్తొద్దండి, మీరు కూడా లేరు. పొద్దున్న లేచేది కాఫీ తాగి బీడీ అంటిస్తారు. ఇప్పుడు బీడీ చెప్తే కదా, పొద్దున్న ప్రత్యక్షం కావాలా అమ్మ, పొగాకు పైనుంచి వచ్చింది భూలోకానికి. కాబట్టి కోరికలను పరిమితం చేసుకుందాం.
ఎంత ఉంటే అంత కాంటెంట్మెంట్ అంటారు దాన్ని. తృప్తి కావాలి జీవితంలో, దాన్ని తృప్తి అని అంటారు. ఇదే కావాలి అదే కావాలి కావాలి అనుకుంటూ పోతే ఆనందం దొరకదు మీకు. దీనికి ఒక ఉదాహరణ చూడండి. ఒక సన్యాసి, స్వామి ఇన్ని సంవత్సరాలు మీతో ఉపదేశం తీసుకున్నాను, సాధన చేసినాను, అడవిలో పోయి ధ్యానం చేసుకుంటాను నేను అంటే, నాయన పెండ్లి చేసుకో, సంసారం నడుపు, ఒక మెట్టు అయిపోయింది, బ్రహ్మచర్యం అయిపోయింది, నెక్స్ట్ సంసారం. స్వామి సంసారం సాగరం దుఃఖం అంటారు కదా, మళ్ళా ఏం సంసారం స్వామి నాకు కడతారు మీరు, నాకు వద్దే వద్దు అంటే, నాయన పెండ్లి చేసుకోయా, నా మాట వినాయా అంటే, లేదు స్వామి మీరే సాగరం అన్నది కదా, నాకు భయంకరమైంది, వద్దే వద్దు అంట. ఇక్కడే ఉండప్ప అని చెప్పి స్వామి వెళ్ళిపోతాడు, తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడు. వీడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. చూడండి పరిస్థితులు ఎట్లుంటాయి. వాడు స్నానం చేసేది నచ్చి ధ్యానానికి కూర్చొనేది హాయిగా. ఎలుకల గుంపు వస్తుంది, వచ్చి వాని మీద ఎక్కేది చేసేది, వాడు ధ్యానం హాయిగా చేసుకోండి. వాని దగ్గర ఉండేది ఒకటే ఒకటి లంగోటి ఉంది పాపం, లంగోటి అంతా టకో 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 అని వేస్తుండే. వీడు చూసే, వీడు నాకేం సిగ్గు అంతా ఇడిసినానులే నాకేం అనుకోలేదు, వానికి దానిపైన మమకారం పోయింది. నా లంగోటి పోయిన తర్వాత ఏం చేయాలప్ప, చాలా కష్టమవుతుంది, ఇది ఎట్లా చేయాలి, ఇది ఈ ఎలకలు బిడ్డ తప్పించుకోవాలి ఎట్లా, మరి ఏమో ఉపాయం చేయాలి కదా, పక్కలో సొల్లాపురం పోదాం, ఏమైనా ఉపాయం చెప్తారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉండారు భూస్వాములు అని చెప్పి సొల్లాపురంకే వచ్చి వాళ్ళని వీళ్ళని విచారించే, ఇట్లా ఎలకలు వచ్చినాయి ఏం చేయాలి మా ఊర్లో అంటే, ఆ చౌదరి చూసుకొని ఇది ఏం పెద్ద విషయం స్వామి, దీనికోసం ఏం చింత చేస్తారు, మా ఇంట్లో పిల్లి బాగా జోరుగా ఉంది, దాన్ని పంపిస్తాను, చింత చేయొద్దండి అని. అట్లా చేయపా నాయన అని చెప్పి పిల్లిని తీసిపోయి కట్టేసుకుంది. పిల్లి వస్తే ఇంక ఎలుకలు పారిపోయా. చాలా ఆనందమైపోయాయి స్వామికి, ధ్యానం బాగా జోరుగా కుదురుకొనింది అని. మధ్యాహ్నం చూస్తాడు, మ్యావ్ మ్యావ్ అంటే అది పండుకొనింది, దాని కడుపులో కావాలి కదేమన్నా, ఇదేం పెద్ద కథ అయిపోయి కదా, ఆ బిడద తప్పే ఈ బిడద స్టార్ట్ అయ్యి కదా, పిల్లి కట్టలు సాకలు నిన్ను. మళ్ళా మళ్ళా సొల్లాపురంలో పారు వచ్చి మళ్ళీ వాళ్ళని వీళ్ళని అడిగితే చూసి వాళ్ళు ఎట్లా అంటే, పిల్లిని సాకాలంటే దానికి పాలు కావాలి స్వామి, పాలు కావాలంటే ఆవు కావాలి కదా, ఆవు మాది అదో ఒకటి ఉంది తీసిపోతారా స్వామి అని. చాలా సంతోషం, అట్లా చేయండి, నేనేమి డబ్బులు ఇచ్చుకోలేను అంటే, మీకు ఆలు స్వామి శ్రమ, మేము ఫ్రీగా ఇస్తాం తీసుకోండి అని ఆవునికి ఇచ్చేసిరి పాపం. ఆవు తీసుకొని పోయి కట్టేసుకొని ఆ రోజు పాలు బాగా పిండా, బాగా దానికి వేసా, తాను తాగా ఆనందంగా అయిపోయా. పొద్దున్న వెళ్ళేసేది దానికి గడ్డి కావాలి కదా, ఇది ఒకటి పెద్ద ఫజీత అయింది. ఇది ఎట్లా చేయాలి, ఇది ఆలోచన చేస్తున్నాడు ఎట్లా చేయాలా. మళ్ళా వచ్చా, మళ్ళా సొల్లాపురంకి వచ్చి బసిరెడ్డిని వాళ్ళని వీళ్ళని పట్టుకొని ఎట్లా చేయాలా ఏమి, అంటే, ఏం స్వామి మా ఇంట్లో ఒక మోపు ఇస్తాం తీసిపోయండి, అది ఇది అడ్జస్ట్ చేసి స్వామి ఆ మోపు మోసుకొని పోయే స్టేజ్కి వచ్చేసే పాపం. దిన్నం వచ్చేది, మోసుకోపోయేది. సొల్లాపురంలో ఒకరు చూసారు, ఏం స్వామికి ఇంత అవస్థ అయిపోయింది కదా, తన జపమాలి ఏమో తానేమో వస్తున్నాడు, గడ్డి మోసుకోపోతున్నాడు, ఇది ఏడు కదా, స్వామి మా ఇంటికి రండి అని ఇంటికి పిలిచిపోయారు. ఏమప్ప అంటే కూర్చోండి అని కంబడేసి కూర్చోబెట్టి, ఇట్లా స్వామి మీరు వచ్చేది మాకేం మా మర్యాదకి లోటు ఇది, మీరు రాకూడదు ఇట్లా గడ్డి మోసుకుపోయకంటే, మళ్ళీ ఏం చేస్తావు, ఆవు గడ్డి లేకుంటే ఎట్లా? దానికే స్వామి మీకు కొట్టమేసినారు కదా, దాని పక్కలో ఉండే భూమి అంతా నాదే, ఒక 5 ఎకరాలు మీకు రాసిస్తాను తీసుకోండి అని. అరే ఎటువంటి ఉదారం ఇది, సొల్లాపురంలో ఉండే వాళ్ళకి ఏం కథ, డబ్బుకే ఫ్రీనా అనే, మీకే స్వామి దాన విక్రయం తీసుకోండి మీదే అని. సరే చాలా ఆనందం అయిపోయా, ఊర్లో వాళ్ళంతా చల్లగా ఉంది అని చెప్పి దీవెనలు ఇచ్చింది ఇచ్చిందే స్వామి. ఇంకా వచ్చే ఇదంతా భూములు నాదిలే అనుకోనే, ఇంకా నాదనుకున్నాక దీంట్లో పంట పెట్టేది ఎట్లా, అదొకటి చింతపడా. మళ్ళా సొల్లాపురం పారొచ్చే, ఏమయ్యా భూమి అంతా ఇచ్చినావు మళ్ళీ దానికి పంట పెట్టేది ఎట్లా అంటే, కూలీలను పంపిస్తాను స్వామి మీరేం భయపడొద్దండి అని చెప్పి పంపించరు కూలోళ్ళని. దాంట్లో ఏమో సేద్యం చేయించా, విత్తనం వేసే స్వామి జపమాలి ఆడ తప్పించుకున్న జపమాలి అది. ఈ డ్యూటీ ఎక్కువైపోయాయి స్వామికి, ఇంకా రాత్రనక పగలనక కష్టపడి. ఇంకా సాయంత్రం అయ్యేదనే స్వామి కూడా కూలోళ్ళ చేతిలో నిలబడి కష్టపడి తాను పనిచేసినాడు. సాయంత్రం అయ్యేదనే అప్పో అమ్మో ఆ చేయి పట్టుకున్నా ఈ కాలు పట్టుకున్నా ఏం గ్రాచారం అని మొత్తుకుంటున్నాడు. ఇంకా కూలి పనికి వచ్చిండ్రు ఆడోళ్ళు ఊరుకుంటారు, అయ్యో అంటే స్వామికి ఏం ఇబ్బంది వచ్చింది కదా స్వామి నీళ్ళు కాసి పోస్తాము అని చెప్పి ఆడే నీళ్ళు కాసి ఏ శ్రీ స్వామికి సేవలు చేసే మొదలు. దిన్నము సేవలు చేయాలంటే ఒక వారం చేసారు, దిన్నం ఎవరు చేస్తారు? దాంట్లో చాలా కోపం ఉండే ఒక ఆడాయమ్మ ఉండే, సొల్లాపురంలో చాలామంది కోపం ఉంది, దాంట్లో ఒక ఆయమ్మ, దాంట్లో ఒక ఆయమ్మ కోపం వచ్చి, ఏం స్వామి దిన్నం మా మొగుడు మా పిల్లలు ఊరుకుంటారా, మేము 7 గంటలకి 8 గంటలకి ఇంటికి పోతే ఉమ్ముస్తారాడా, ఈడే పని అయిపోయాడు అంటే మన నేనేం చేయాలమ్మా అని అంటే, ఒక ఉపాయం చెప్తాను వినండి స్వామి అని. ఏమి అంటే సొల్లాపురంలో ఒక పాప ఉంది పెళ్లి చేసుకోని, ఎప్పుడు ఈడే ఉంటుంది కదా సేవ్ చేసుకుంటుంటుంది హాయిగా అని చేసుకుంటే, ఇది ఉపాయం బాగుంది కదా. ఎందుకంటే తన సంసారం పెద్దదైంది స్వామిది. ఎలుకలు పారిచ్చే పిల్లిని పెట్టుకొని పిల్లి కోసము ఇది ఆవాయ చేనాయ పంటలు పెట్టా సంసారం జోరుగా ఉంది. ఇది నువ్వు చెప్పింది కరెక్ట్గా ఉందమ్మా, ఎవరు నాకు కన్యనిస్తారు పోయి చూడు ఏర్పాటు చేయండి. ఇంకా అమ్మలక్కలు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకొని ఇట్లా వాళ్ళు షూట్ అవుతారు స్వామికి అని చెప్పి పెద్దలంతా పిలిపించి స్వామికి పెళ్లి చేస్తామంటే ఆ అమ్మ ఒప్పుకొనే స్వామి ఒప్పుకొనే పో ఇంకా కట్టిసే మంగళసూత్రం జోరుగా ఇంకా తీసుకొని పోయా. ఇంకా అయిపోయా ఇద్దరు మొగుడు పెండ్లాము కష్టపడేది అది ఇది ధ్యానము పోయా అంతా పోయా. స్వామి లంగటు పోయా, పంచి వచ్చా, పేట వచ్చా, డ్రెస్ వచ్చా, అంత స్వామి జోరుగా అయిపోయా. ఇంకా 5-6 ఏండ్లు అయిపోతే స్వామికి 5-6 4-5 పిల్లోళ్ళు అయిపోయాడు శ్రీ జోరుగా క్యావ్ అనే కూడా షురువైరు. ఇంక ఇంకా స్వామి కొట్టుం ఎగిరిపోయా, ఆడ ఒక ఇల్లు అయిపోయా, ఏం ఎద్దులు ఎనములు ఆవులు గొర్రెలు, పెద్ద భూస్వామి స్వామి జోరుగా ఉన్నాడు. ఇంకా ఇడిచిపోయింది ఆ స్వామి వాళ్ళ గురువు అంత తీర్థయాత్రలు అంతా చేసుకొని నా శిష్యుని చూసిపోదామని చెప్పి ఆటికి వస్తున్నాడు. కొట్టు మేడ కనపడదు ఆయనకి. చాలా ఏళ్ళ కింద కొట్టు వేసిపోయినాడు, ఆ కొట్టం కనపడదాడు. యాడుంది యాడుంది అని చూస్తే ఈయన ఆడే కూర్చున్నాడు. ఈయన చాలా ఏండ్లు అయిపోయింది, ఆయన శిష్యుని గుర్తుపెట్టలేదు, ఈయన గురువుని గుర్తుపట్టలేదు. అప్పుడు వచ్చి ఆయన్ని అడుగుతాడు, ఇక్కడ ఒక కొట్టుముండే ఇట్లా ఆయన ఉండే అంటే ఎవరు ఎవరు యా కొట్టుమని చూసి అడుగుతున్నాడు ఈయన. ఇక్కడ ఒక చెప్తున్నాడు, ఇట్లా కొట్టుమేసిండే ఇక్కడ నా శిష్యుడు అంటే అప్పుడు గురువుని గుర్తుపెట్టా. స్వామి అనే, ఎవరు నీవు అనే, నేనే స్వామి అని చేసి సాష్టాంగ నమస్కారం చేసి ఎవరు ఈయన, ఈయనకి మీసాలు గీసాలు అన్నీ వచ్చినాయి, ఈయనకి ఎవరు ఈయన, ఏం కథ అని చెప్పి, నేను నీ శిష్యుడు స్వామి ఇట్లా అంటే గుర్తుపట్టా. ఏమిరా నీవు ఇట్లా ధ్యానం చేసేవాడు, ఈ డ్రెస్ ఏమి, అవతారం ఏమి, ఈ ఇల్లు ఎవరిది, ఇది ఏమి అంటే ఇది ఇల్లు నాదే స్వామి అన్న. ఇల్లు అనేది అక్కడ వాకిలి దగ్గర నిలబడింది ఎవరు అంటే నా పెండ్లాం స్వామి అన్న. మళ్ళా అక్కడుండే ఇక్కడుండే పిల్లోళ్ళంటే ఎంత నావే అని. మళ్ళీ ఏమరా పెండ్లి ఆ రోజే చేసుకోమంటే ఏం నీ కథ అంటే నాదేం తప్పులేదు స్వామి అని. మరి తప్పెవరు, తప్పంతా ఎలుకలు స్వామి అని. నాది ఏమి లేదు, చేసిందంతా ఎలుకలు, ఇట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా పోయి వీటికి వచ్చిన స్థితికి. ఇది కోరికలు కోరికలు పెంచుతూ పెంచుతూ పోతే యాటి వరకు ఎవరు సన్యాసి కానీ యోగి కానీ ఎవరికి కానీ యాటి వరకు లాగి పారేస్తుంది చూడండి.